హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఒక వన్ వీక్ అయిందండి నాకు ఫీవర్ వచ్చి. కొంచెం కామెంట్ చేసిన వాళ్ళు వీడియో పెడతలేరు అనుకోకండి, నేను అన్నీ పెడతాను, నిదానంగా పెడతాను. కొంతమంది ఈరోజు కూడా కామెంట్ చూసినాను, మొత్తం డీటెయిల్గా ఇచ్చిర్రు వాళ్ళైతే. హైటు, నెక్కు, వెస్టు, ఆమ్ రౌండ్తో సహా ఇచ్చిండ్రు. మీకు అలా ఇచ్చినందుకు నేనే thanks చెప్పాలి. ఎంత క్లియర్గా బ్లౌజులు లేవు, నేను న్యూస్ పేపర్ మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Boat neck, high neck, prince cut ఇవన్నిట్లల్లో నేను న్యూస్ పేపర్ మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ఆమె వీ నెక్ కూడా చేసింది. ఈరోజు మాత్రం హై నెక్ వీడియో చేస్తున్నాను. అంటే బోట్ నెక్కు సంబంధించి వస్తుంది, హై నెక్కు సంబంధించి వస్తుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు బోట్ నెక్ అంటే ఎలా ఉంటుంది, హై నెక్ ఎలా, ఏం డిఫరెంట్ ఉంటుందో నేను చెప్తాను, క్లియర్గా చూడండి. ఈరోజు వీడియో మట్టుకు నేను స్టార్ట్ చేసి చెప్పబోతున్నాను. అయితే చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే నాకు కామెంట్ చేస్తూ ఉండండి. వీలైనంత మట్టుకు నేనైతే కామెంట్కు రిప్లై ఇస్తుంటాను. ఓకే, మరి మనం ఈరోజు కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇది కాటన్ శారీ మీది బ్లౌజ్ పీసు. ఇది మనం ఎప్పుడైనా బ్లౌజ్ పీస్ పెద్ద ఉందా చిన్న ఉందా ఫస్ట్ చూసుకోవాలి. అయితే మనం ఎలా ఉన్నా సరిపెట్టుకోవచ్చు, లైనింగ్ మాత్రం మంచిగా ఉండాలి. అయితే మనం ఫస్ట్ ఐరన్ చేసి అన్నీ నీట్గా వేసి పెట్టేసుకుందాము. తర్వాత మీటర్ పావు తీసుకున్నామండి లైనింగ్. ఎందుకంటే మనకు క్లాత్ తక్కువ ఉంటే కుట్టేటప్పుడు చిరాకు, మన క్లాత్ తక్కువ ఉండడం వల్ల కుట్టడం టైం కూడా ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. ప్లస్ ఇచ్చిన కస్టమర్స్ ఏమంటారు, డబ్బులు మేము తీసుకుంటున్నారు కానీ అన్నీ అతుకులేసి కుట్టిండ్రు అంటారు. ఒక ఐదు రూపాయల దగ్గర మనం వెనకకి పోవద్దు. ఒక ఫైవ్ రూపీస్ అయితే ఇంకో ఫైవ్ సెంటీమీటర్స్, ఇంకో టెన్ సెంటీమీటర్స్ అయితే వస్తుంది. అలా తీసుకొని అయితే చేసుకోవాలి. ఫస్ట్ నేను లైనింగ్ నానబెట్టుకున్నప్పుడే చెప్తాను, నేను చాలా వీడియోలలో చెప్పినాను, చూడని వాళ్ళకుంటే. అంటే లైనింగ్ను మాత్రం ఆపోజిట్ కొనలు పెట్టి మనం లాక్కోవాలి. పిండిన తర్వాత మన బ్లౌజ్ అనేది కుట్టినప్పుడు మంచిగా అనిపిస్తుంది, రెండుసార్లు ఉతుకులు ఉతకంగానే ముడతొస్తుంది అని కామెంట్ చేస్తున్నారు. అలా రాకుండా ఉండాలంటే క్లాత్ ఇలా లాగడం మెయిన్ టిప్పు. ఇలా లాగడము, లాగిన తర్వాత ఇది సమానం ఉన్నదా చూసుకొని పెట్టుకోవాలి. అది కట్ చేసేటప్పుడు కొంచెం వేసుకోసలు వస్తుంది కాబట్టి మనం ఇక్కడ సమానం ఉందా చూసుకోవాలి, కానీ మీకు ఇక్కడ సమానం ఉందా చూసుకోకండి. ఇక్కడంతా కొంచెం క్రాస్ ఉంటుంది. ఆ క్రాస్ అంతా మనం ఈ స్కేల్ ద్వారా, ఎల్ స్కేల్ ద్వారా, దీని ద్వారా ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. ఓకే, క్లాత్ హెచ్చు తగ్గున్నదంతా పోతుంది ఇలాగ వేసుకుంటే. ఓకే, చూడండి, ఇలాగా కరెక్ట్గా పెట్టుకొని లైన్ వేసుకోవాలి. ఈ లైన్ వల్ల మనకు ఎత్తు ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ కాకుండా కరెక్ట్ వస్తుంది అన్నట్టు. కొన్ని కొన్ని ఏమవుతాయి అంటే ఈ పెతుకపోతుంది లేకపోతే ఇక్కడ దిగిపోతుంది అని అంటాం కదా, అవి కాకుండా వస్తుంది. మీకు ఒకవేళ స్కేల్ లేకపోతే, మా దగ్గర అందరికీ స్కేళ్ళు ఉంటాయా మేడం మేము ఏదో అన్నట్టు అంటే, నోట్బుక్ ఉంటుంది కదా, ఇలా నోట్బుక్ ఉంటుంది కదా, ఇది కూడా ఎల్ అన్నట్టే. ఈ నోట్బుక్ను ఇలా స్ట్రేట్ పెట్టుకోండి. ఇగో కింద లైన్ సేమ్ వస్తుంది, పైన లైన్ ఇలా వస్తుంది. మళ్ళీ ఇక్కడ మార్క్ పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇంక ఇక్కడ వరకు పెట్టేసుకోండి. ఇలాగ చిన్న టిప్ తోటి అయితే మనం చేసుకోవచ్చు. ఎందుకంటే మని తెలివో మనిషి మనిషికి మార్గ మార్గాలు ఎన్నో, తెలివి ఉంటే మార్గాలు ఎన్నో అంటారు కదా, అలాగన్నట్టు. ఫస్ట్ నేనైతే మీకు టేప్ తోటి చెప్దాం అనుకున్నాను, కానీ వాళ్ళ కొలత బ్లౌజ్ మాత్రం హై neck కాదు. అలాంటప్పుడు మనం ఎలా తీసుకోవాలి, చాలామందికి డౌ అని హై neck ఉంటే హై నెక్కే తీసుకొని కుట్టగలుగుతాం కానీ నార్మల్ neck తోటి కుట్టలేము అంటారు కదా. అదేం లేదు, నేను చెప్తాను మీకు. ఫస్ట్ మన మస్ట్ పాయింట్ ఏంది, హైట్. హైట్ తీసుకుందామా? ఎగ్జాక్ట్గా ఈ డాట్ దగ్గరనే కొలవాలి, వేరే దగ్గర కొలిస్తే సాగుతుంది. పదమూడు పావు ఉంది, కరెక్ట్గా పదమూడున్నరకు ఒక పాయింట్ అలా తక్కువ ఉంది, పద్నాలుగున్నరకు ఒక పాయింట్ అలా తక్కువ పెట్టుకుందాం. ఇక ఎగ్జాక్ట్ సరిపోయిందా? పెట్టిన తర్వాత మళ్ళీ ఇదే స్కేల్ తోటి ఇప్పుడు ఇటు ఉల్టా తిప్పి ఎల్లు పెట్టేసి లైన్ వేసేసుకో. ఓకే, ఈ స్కేలింగ్కి అవసరం లేదు ఇక. నెక్స్ట్ వచ్చేసి చుట్టుకొలత. ఈ రెండు పాయింట్లు అయితే ఏ బ్లౌజ్ అయినా సరే ఈ రెండు సేమ్ ఉంటాయి. ఈ రెండే చెస్ట్ పాయింట్ కూడా సేమ్ ఉంటుంది. కాజాపట్టి వదిలేయండి, వదిలేసి మెజర్ చేసుకోండి. ట్వంటీ ఎయిట్ సైజు, ట్వంటీ ఎయిట్ని నాలుగు మడతలు మడత పెట్టండి.
Seven
easy trick. ఎంత వచ్చింది?
seven
seven plus one inch డాట్లకు పెట్టుకొని పెట్టేసుకోండి. ఎయిట్ ప్లస్ టూ ఇంచు ఖర్చు. ఈజీగా అయిపోయిందా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం వీళ్ళ బాడీలో చెస్ట్ పాయింట్ కొలుసుకోవాలి. చెస్ట్ పాయింట్ కొలవాలంటే ముందు భాగంలో నుంచి ఉక్సు పట్టి సైడ్ కొలుసుకోవాలి. ఈ పాయింట్ దగ్గర నుంచి కుట్టొచ్చిన ఈ లాస్ట్ కుట్టొచ్చిన ప్లేస్ నుంచి మన ఉక్సు వరకు ఇట్లా సాగదీయొద్దు, ఇలాగ నార్మల్గా పెట్టి ఎంత ఎనిమిదిన్నర ఉంది, ఈ ఎనిమిదిన్నర ఇలా పెట్టేసుకోండి. ఈ చెస్ట్ పాయింట్ డిసైడ్ అయితే మనకు షోల్డర్ డిసైడ్ అవుతుంది. హై neck వీటికి కానీ ఏ neck వీటికైనా నా హై నె హై neck అయితే కంపల్సరీ. ఇంకా మనిషి లేనప్పుడు బ్లౌజ్ కరెక్ట్ లేనప్పుడు చెస్ట్ పాయింట్ తోటి ఇప్పుడు మనము ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ వరకు పెట్టుకోవచ్చు షోల్డర్. లేదంటే సెవెన్ పట్టేసినట్టొద్దు, భుజాలు ఎక్కినద్దు రావద్దంటే సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. పర్లేదు కొంచెం నెక్ తక్కువనే ఎక్కువనే తీసుకుంటాము అన్నప్పుడు సెవెన్ పెట్టేసుకోండి. నేనైతే సెవెన్ పావు పెడుతున్నా ఇప్పుడు నీకు. సెవెన్ పావు పెట్టేసి మనం కిందికి ఒక లైన్ వేసుకుందాం. కిందికి లైన్ వేసుకునే ముందు ఇక్కడ కూడా సెవెన్ అప్ సెవెన్ పావు పెట్టి ఒక మార్క్ చేసుకుందాం. కలవాలి కదా కరెక్ట్గా.
అంటే అది ఎయిట్ హాఫ్ కాబట్టి సెవెన్ ఏడు పావు తీసుకోవాలా?
ఇది చెస్ట్ మన లావు ఎంత ఉంటామో దాన్ని బట్టే భుజం ఉంటుంది,
అలా ఎలా మెజర్మెంట్ చేయాలి? అది ఎయిట్ అండ్ హాఫ్ కాబట్టి ఎంత తీ అంటే వన్ ఇంచ్ తగ్గించుకోవాలి అంతేనా?
అంతే మినిమం. కొంతమందికి హాఫ్ ఇంచ్ కూడా తగ్గుతుండొచ్చు, అయితే కొంతమందికి వన్ ఇంచ్ కూడా తగ్గుతుండొచ్చు. అయితే మనం ఈ షోల్డర్ ఎంత పెట్టుకున్నాం? సెవెన్,
ఏడు పావు,
ఏడు పావు, పావు అంటే వన్ బై ఫోర్. ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ డౌన్ కూడా సెవెన్ పావు పెట్టుకోవాలి. పెట్టేసుకున్నామా? సెవెన్ పావు పెట్టుకుందాం. ఇక్కడ పెట్టుకొని ఇది ఒక లైన్ వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనకు చెస్ట్ది ఎంత వచ్చింది?
ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు మార్క్ వేసుకొని ఇప్పుడు ఈ లైన్ దీనికి కలిపేసుకోవాలి. మళ్ళీ two inches line extra line ఖర్చు దీనికి కలిపేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ
అంటే మనం షోల్డర్ ఎంత తీసుకుంటామో ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి.
అంతే తీసుకోవాలి, ఎందుకంటే చంక రౌండ్ తగ్గిపోతుంది మనకి. ఇది ఇది ఇక్కడ జరిగేసరికి చంక రౌండ్ తగ్గుతుంది. నువ్వు ఈయనే పెట్టుకున్నావు అనుకో చంక గింతే అవుతుంది, మనకి గింతే ఉండదు కదా చంక. నువ్వు ఆరు ఇంచులో పెట్టుకుంటే చంక ఏడొచ్చేస్తుంది.
అవును.
అంటే ఆరు ఇంచులు పెట్టుకున్నప్పుడు నీకు ఇది జరుగుతుంది కాబట్టి అది సెట్ అయిపోతుంది.
సెట్ అవుతుంది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం సేమ్ ఇక దీంట్లో ఏం తేడా ఉండదు. వేరే బ్లౌజులు అయ్యో ఎట్లా చేయాలి, సంక ఎట్లా గీయాలి, గిట్లుంది కదా అని ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ఒక చిన్న మార్క్ చేసుకొని మన పాయింట్ ఇది వైజ్గా ఇది చూసుకోవాలి. చూసుకొని ఈ స్కేల్ని టర్న్ చేసుకుంటూ ఇగో ఈ స్కేల్కు టచ్ అయ్యే వరకు ఇలాగా ఇంతే చంక రౌండ్.
ఓకే. చాలా చిన్న
అంటే ఈ ప్లేస్కు మనకు టచ్ కావాలి.
టచ్ అవ్వాలి.
ఇది కాకుండా నువ్వు ఇక్కడికి పెట్టి గీయమన్నది కదా అని గీసినావు అనుకో, నీకు సైడ్ ఇప్పుడు ఇట్లా గీసినావు.
హ్మ్.
నేను ఇంకో మార్కర్తో చూపిస్తాను. ఇలా గీసినావు, పర్పుల్ కలర్ దాంతో గీస్తున్నా. ఇప్పుడు చంక రౌండ్ తగ్గుతుంది. నువ్వు పక్కల కుట్లు వేసినప్పుడు ఈ ఇక్కడే వేయాలి, అంటే మీదికి వచ్చేస్తుంది కదా, నువ్వు సైడ్ కుట్టి ఇడికి వస్తుంది పట్టేదా.
అవును. పట్టేస్తది అప్పుడు. అవును.
అంటే ఇది మనకు ఆమ్ డౌన్కి తగ్గిపోయింది అన్నట్టు.
అవును.
తగ్గిపోయేటసరికి ఏమవుతుంది, పట్టేసిపోతుంది.
పట్టేస్తది.
ఇది మెయిన్ పాయింట్ చూసుకొని నువ్వు దీంట్లో కలుపుకోవాలి. ఇంకా నేను ఇది కరెక్ట్ కలిపిన ఇంకేం చెప్తారు కొంతమంది, హై neck ఇక్కడ పెంచినప్పుడు ఒక పాయింట్ లోపలికి పెట్టి వెనకాల మనకు చంక దగ్గర ముడత రాకుండా ఇలా పెట్టమంటారు.
క్రాస్.
ఇది ఇప్పుడు నేను పెట్టిన పద్ధతి ప్రకారం పెట్టినట్టే వచ్చేసింది చూడండి మీకు లైన్ కదా.
హ్మ్.
అందుకే నేను ఈ చూసుకొని స్కేల్ ద్వారా ఇలా లైన్ చేసుకోండి అని చెప్పాను. ముందు భాగంకు మళ్ళీ చేంజ్ అవుతుంది, ముందు భాగం చేంజ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మనకి ఈ పార్ట్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు హై neck ప్రాసెస్ neck ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, మన ఫీట్ ఎంత తీసుకోవాలి అనేది ఉంటుంది. ఇప్పుడు చాలామంది అప్పట్లో అంటే నార్మల్గా హై neck స్టార్ట్ అయినప్పుడు ఇది మూడు నాలుగు పెట్టుకునే వాళ్ళు. మనకి ఏం చేద్దామంటే ఇప్పుడు ఇది మూడు పెట్టుకుందాం.
ఇది మూడు పెట్టుకుందాం. ఇది కరెక్ట్ పెట్టేసుకొని ఇప్పుడు చాలామంది ఇది పెద్దగా తొడిగేసి ఇగో ఇదాన్ని మళ్ళీ ఎట్లా గీస్తున్నా చూడండి, బోట్ లాగా కరువు రావాలి, ఇలాగా షేప్ అనేది ఇలా రావాలి. అంటే నువ్వు ఇట్లా రౌండ్ షేప్ రావద్దు దీనికి, ఇలా అంటే దీనికి టచ్ అవ్వాలి, దీనికి ఒక హాఫ్ ఇంచ్ వరకు టచ్ అవ్వాలి, అలా చూసుకో కదా.
Curved shape. Okay.
చిన్న పాయింట్, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు అన్నా టచ్ అవ్వాలి, ముప్పావు ఇంచ్ అనుకో, వన్ ఇంచ్ అనుకో, మినిమం వన్ పావు ముప్పావు మూడు ఇలా. ఈడైతే కొంచెం టచ్ కావాలి. బోట్ neck మోడల్, ఇది బోట్ neck మోడల్ అంటారు. ఇక బోట్ neck మోడల్ నన్ను కామెంట్ చేసి అడిగిండ్రు కదా, సేమ్ ఇదే మెజర్మెంట్ బోట్ neck వాళ్ళకి. ఇది కూడా నువ్వు మూడున్నర పెట్టుకో, రెండున్నర పెట్టుకో, ఇక్కడ వన్ ఇంచ్ వచ్చేసి బోట్ వేసేసుకో, అంతే సింపుల్గా. బోటుకు దీనికి ఏం చేంజ్ ఉండదు. బోట్ అంటే ఈ స్కేల్ తోటి గీసుకోవడం, షేప్ అనేది ఇలా బోట్ షేప్ రావాలనేదే బోట్ బోట్ neck అంటారు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక కొంచెం ఒక పాయింట్ మీదికి పెట్టుకో, ఈడొక పాయింట్ తగ్గించుకో. మొత్తం ఎంత అవుతుంది, ఇక్కడ ఒక పాయింట్ అక్కడ ఒక పాయింట్ అనేసరికి హాఫ్ ఇంచు మనం షోల్డర్ డౌన్ చేసేసినాం అంతే కదా. నీకు ఈడికెంచి లైన్గా నీకు స్ట్రేట్గా గీసి చూపిస్తా, మనం ఎంత డౌన్ చేసినామో తెలుస్తుంది. ఇదేందో మార్కర్ పారతలేనట్టు చూడండి, హాఫ్ ఇంచు తగ్గించిందా అంటే ఇక్కడే మొత్తం హాఫ్ ఇంచు తగ్గకుండా ఇక్కడ ఒక వన్ పాయింట్ పెంచి ఇక్కడ ఒక వన్ పాయింట్ అదే one one and half one అంటే two one and half one and half two two points తగ్గిస్తే వరకల్లా మనకి ఏకదమ్ షోల్డర్ ఇక్కడ హాఫ్ ఇంచు నీట్గా తగ్గుతుంది.
One point తగ్గించి.
తగ్గడం వల్ల మనకు షేప్ అనేది భుజం దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్.